ఎప్పుడు మన జీవితంలో nirasha నిస్పృహ ఏర్పడినప్పుడు భయపడకూడదు, ఒంటరిగా ఉండకూడదు, గుర్తుపెట్టుకోవాలి. దేవాలయాన్ని కట్టింది అందుకోసమే. అనాథ బంధుం అనే మాటకి వ్యాఖ్యానంగా మనం చెప్పుకుంటే రెండో విధానం తెలుసు. ఎప్పుడు ఎవరికి నిరాశ కలిగినా నిస్పృహ కలిగినా ఇక్కడికి రండి, దేవుడికి దండం పెట్టుకోండి, మీ బాధ ఏమిటో ఇక్కడ చెప్పుకోండి, పక్క వాళ్ళకి చెప్పకండి, ఫోన్లో చెప్పకండి, వాట్సాప్లో పెట్టకండి, గ్రూపులో పెట్టకండి, చచ్చూరుకుంటాం అన్యాయంగా. దాని మీద వంద మంది చర్చిస్తారు, వంద వ్యాఖ్యానం దొరకదు. మనకి ఏదైనా ఓ బాధ కలిగిందని వాట్సాప్లో పెట్టామనుకో, నీకేమిటో ఈ మధ్య అన్నీ ఇలాగే కలుగుతున్నాయంటారు, అయిపోయింది, ఇంకాస్త ఇంకాస్త దిగజారిపోయాం మనం. మన ఏదో ఓదారుస్తారేమో అని మనం పెడితే వాళ్ళు ఏమంటారు, ఈ మధ్య అన్నీ ఇలాగే జరుగుతున్నాయి, నీకు ఒకసారి చెయ్యి చూపించుకో, ఎడు చూపించుకునేది చెయ్యి కాదు ఇక్కడ. అదే మీరు ఇక్కడికొచ్చి గణపతి దగ్గర చెప్పుకుని, స్వామి నేనేం పూర్వజన్మలో ఏమైనా చేశానేమో నాకేం తెలియదయ్యా, ఈ జన్మలో వీలైనంత వరకు మంచిగానే ఉంటున్నాను, కానీ నాకు మరి ఇది వచ్చింది, నన్ను ఏం చేయమంటావు, ఇది నా నేను చేసిందని నేను అనుకో.